ఏరా కొండబాబు, కొండరి పప్ప మాటలు మాట్లాడుతున్నావేంట్రా? ఏదో చంద్రశేఖర్ రెడ్డి sri reddy అని చెప్పేసి ఏదో కంపారిజన్స్ చేస్తున్నావంట. నీ మీద ఆల్రెడీ రెండు సార్లు గెలిచాడు కదా ఆయన. కాకినాడ నియోజకవర్గాన్ని గట్టిగా డెవలప్ చేశాడు కదా. కళ్ళల్లో ఎవరిది పెట్టుకున్నావు? చంద్రబాబు గారిది పెట్టుకున్నావా లేకపోతే పప్పు గాడిది పెట్టుకున్నావమ్మా? కళ్ళు కనిపిస్తలేదా? గలీజ్ మాటలు నువ్వును. అవును, వెంకట ప్రభాకర్ అని చెప్పేసి ఒక బ్రోకర్ గాడిని పెట్టుకుని హైదరాబాద్ ల్యాంకో హిల్స్ లో అమ్మాయిల్ని బంచిక్ బం చేస్తా ఉంటా కదరా నువ్వు. నీ చరిత్ర లాగాలంటే ఐదు నిమిషాలు పనిరా నాకు. ఏంది నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడుందిరా? చెన్నై సర్కార్ ఎక్స్ప్రెస్ లో ఈ పండు గొప్ప మొఖం దానికి సొరచేపలాంటి నువ్వు దీనికి మళ్ళీ జాకెట్ గుడ్డలు కుట్టించడం. నీ పెళ్ళానికి చెప్పావా ఈ విషయాలన్నీ? చెన్నైలో నీ గర్ల్ ఫ్రెండ్కి ఇదేంటి జాకెట్లు, చీరలు, అరిసెలు, సున్నుండలు, ఆ పప్పలు ఈ పప్పలు పంపిస్తామని నీ పెళ్ళానికి చెప్పావా లేదా? లేకపోతే నన్ను ఫోన్ చేసి చెప్పమంటావా? అలాగే మట్లపాలెంలో నీకు ఏదో గెస్ట్ హౌస్ ఉందంట. ఆ గెస్ట్ హౌస్ లో నువ్వు మీ అన్న ఇద్దరూ కలిసి ఒకే దాన్ని వేస్తుంటారంట. ఏం అండర్స్టాండింగ్ రా అబ్బా, వాయా వరసలు ఏమీ లేవన్నమాట మనకి. ఇంకా ఏంట్రా కబుర్లు మరి? మరి నా లాంటి దాని జోలికి రావాలంటే తిత్తి తీసేస్తానని తెలిసి కూడా నా పేరు ఎందుకు తీస్తున్నావురా? ఆ బాబీగాడికి పగిలిపోద్దని చెప్పు. ఆ బాబీగాడిని పట్టుకుని నాలుగు ఉతికితే నీ చరిత్ర మొత్తం బయటకు వస్తుంది. యతవా, ఇంకొకసారి నా పేరు గాని ఎక్కడైనా తీసినట్టు తెలిసిందో కాకినాడ వచ్చి చెప్పులతో కొడతాను నా కొడక.